పడినప్పుడు ఇప్పుడు అమెరికాకి మనం వెళ్ళాలనుకోండి, అమెరికాకి వెళ్ళాలంటే అమెరికాకి నీ ఇంటిల్ల పాది వెళ్ళాలనుకోండి, ఇంటిల్ల పాదికి ఏం కావాలి? పాస్పోర్ట్ కావాలి, ఇంటిల్ల పాదికి వీసా కావాలి. అంతేగాని నీకొక్కడికి వీసా ఉంటే, నీకొక్కడికి పాస్పోర్ట్ ఉంటే నీ ఇంట్లో వాళ్ళని కూడా పంపించమంటే పంపించరు. అలానే రక్షణ అనేది కూడా ప్రతి ఒక్కరి వ్యక్తిగతము. దేవుని రాజ్యం కూడా ప్రతి ఒక్కరు వ్యక్తిగతంగా అనుభవించవలసింది. దేవుని యొక్క రాజ్యము ప్రతి ఒక్కరిలో వ్యక్తిగతంగా స్థాపించబడవలసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యము వ్యక్తిగతంగా స్థాపించబడకపోతే ఆ ఇంట్లో ఒక పక్క దేవుని రాజ్యం, ఒక పక్క లోక రాజ్యము, ఈ రెండింటికి పోరాటం జరుగుతూ ఉంటది. కానీ ఎక్కడ అననుకూలమైన పరిస్థితులు ఉన్నా నీవు దేవుని రాజ్యం పక్షాన నిలబడితే నీలో ఉన్న దేవుని రాజ్యము లోక రాజ్యాలని ప్రభావితము చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి ప్రభావితము కలిగిన వ్యక్తులుగా మీరు జీవించాలి అంటే దేవుని యొక్క రాజ్యం గురించి మీరు ఎక్కువగా తెలుసుకోవాలి. దేవుని రాజ్యం ఎంత ఎక్కువగా తెలుసుకుంటే, ఆ దేవుని రాజ్యం యొక్క ప్రత్యక్షత మీరు ఎంత ఎక్కువగా తెలుసుకుంటే అంత ఎక్కువగా మీరు ప్రభావితులుగా, అంటే దేవుని రాజ్యములో ప్రభావితము చెందిన వారిగా ఆ పరిపాలనలోను, ఆ ఆధిపత్యములోను, ఆ యొక్క అధికారములోను మీరు